బొటన వేలు యొక్క మొదటి కనుపు, ఈ మొదటి కనుపు పొడవున్నా, మొదటి కనుపు పొడవుంటే మనోబలం కూడా ఎక్కువ. అదేవిధంగా బొటన వేలు యొక్క రెండో కనుపు పొడవున్నా, మొదటి కనుపు కన్నా రెండో కనుపు పొడవుగా ఉన్నా ఫలితం ఏమిటి? రెండో కనుపు పొడవు ఉందంటే మొదటి కనుపు చిన్నదవుతుంది. మొదటి కనుపు చిన్నదైతే పిరికి వాళ్ళు అవుతారు. అదేవిధంగా బొటన వేలు యొక్క ఒక నిలువు రేఖ ఈ మొదటి బొటన వేలులో ఈ మొదటి కనుపుపై ఈ విధంగా చూడండి, ఇక్కడ ఒక నిలువు రేఖ ఉన్నా బొటన వేలిపై ఈ విధంగా ఒక నిలువు రేఖ ఉన్న మొదటి కనుపుపై ఒక నిలువు రేఖ ఎవరికైతే ఉంటుందో వారు భాగ్యవంతుడు అవుతాడు. ఈ మొదటి కనుపు మీద ఒక నిలువు రేఖ ఉంటే వారు భాగ్యవంతుడు, ధనవంతుడు అవుతారు. అదేవిధంగా రెండో కనుపు మీద ఒక నిలువు రేఖ ఉన్నా స్త్రీ ధనవంతురాలు అవుతుంది. ఈ విధంగా రెండవ కనుపు మీద ఒక నిలువు రేఖ ఉంటే స్త్రీలకు ఉండాలి. ఇది స్త్రీలకి రెండో కనుపు మీద నిలువు రేఖ ఉంటే ఆ స్త్రీ ధనవంతురాలు అవుతుంది. అదేవిధంగా బొటన వేలు యొక్క ఆకారము పొడవును బట్టి, ఈ యొక్క నిలువు రేఖలను బట్టి బొటన వేలు ఎంత పొడవు ఉంటే ఆ ఫలితాలు కూడా అంత బాగా ఉంటాయని తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ యొక్క ఇక్కడ ఒక నిలువు రేఖ ఉంటే చూపుడు వేల కింద ఒక నిలువు రేఖ కానీ ఉంటే వారి ఫలితం ఏ విధంగా ఉంటుంది? ఈ చూపుడు వేల కింద ఈ విధంగా ఒక నిలువు రేఖ ఉంటే జయం కలుగుతుంది, ప్రతి పనిలో జయం కలుగుతుంది. అదేవిధంగా రెండు రేఖలు ఉన్నాయి నాకు అన్నట్టు, రెండు నిలువు రేఖలు ఈ విధంగా ఉంటే చూపుడు వేల కింద ఈ విధంగా రెండు నిలువు రేఖలు కానీ ఉంటే వారికి కార్యసిద్ధి, కార్యంలో పట్టుదల, అధికారం కలుగుతుంది. అధికారము కార్యంలో పట్టుదల ఉండి కార్యసిద్ధి కలుగును.
ఇక్కడ నాకు ఒక స్టార్ గుర్తుంది అనొచ్చు. ఈ స్టార్ గుర్తు ఈ చూపుడు వేలు కింద ఉంటే వారికి ఆకస్మికంగా సన్మానాలు, గౌరవాలు వస్తాయి. ఆకస్మికంగా సన్మానాలు, గౌరవాలు వస్తాయి. అయ్యా లేదు, నాకు ఈ స్థానంలో ఈ చూపుడు వేల కింద ఒక కత్తిర ఉందండి, అనుకూల దాంపత్యం వస్తుంది. ఇక్కడ ఒక కత్తిరి ఉంటే అనుకూల దాంపత్యం ఉంటుంది. ఈ విధంగా ఇప్పుడు చెప్పినటువంటివి హస్తరేఖ జ్యోతిష్యకు సంబంధించిన రేఖలు. నచ్చితే లైక్ చేయండి, share చేయండి, subscribe చేయండి.